సార్ సార్ ఒకసారి చూడండి సార్, కమిషనర్ గారు. Okay sir.
అటు ఒకరు కూర్చోన్నా.
చేస్తాను. వెయిట్ వెయిట్, వెనక్కి రండి కొద్దిగా.
Bicep sir, muscles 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 bicep
Sir sir
Bye.
మామ మా కొద్దిగా ఇట్రమ్మా.
Sir sir sir.
బావన్న ఇటు.
ఇంకొకరు ముందు ఇంకొకరు లెక్కాలిగా.
అట్టే ఉండండి. నా మీరు చేయి నా. ఓకే, ఒక సెకండ్ సార్. సార్ అందరూ అమ్మా ఒకసారి చూడండి సార్, చూడండి సార్ ఒకసారి సార్. అలా లుకింగ్ మొక్క.
అందరూ ఒకసారి చూడండి.
ఆరోగ్యవంతులందరూ కూడా ఉదయాన్నే వచ్చి వాకింగ్ చేసుకోవాలి. అందరూ ఆహ్లాదకరంగా కూర్చొని మాట్లాడుకోవాలి. పిల్లలందరూ కూడా ఆడుకోవాలి. శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి. మానసిక ధైర్యాన్ని రావాలంటే శారీరక దృఢత్వం ఏర్పడాలి. అందుకోసం కావల్లో ఉన్నటువంటి పార్కులన్నీ అభివృద్ధి చేసేయాలనే ఆలోచనతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ వాసులందరినీ కోరు కోరుకుంటున్నా, మానవ సేవ కంటే మాధవ సేవ కంటే మానవ సేవ కాలం గొప్పది. అందుకనే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ముప్పై రెండు పార్కులు ఉన్నాయి. ముప్పై రెండు పార్కులకు దాతలు ముందుకు రండి. మీ తల్లిదండ్రుల పేరు కానీ మీరు సూచించినటువంటి వ్యక్తుల పేరు మీద పార్కులకి పార్కులకి నామకరణం చేయడం జరుగుతుంది. ఇది ఒక చరిత్ర, జీవితకాలం. ఈ కలికాలం ఉన్నంతకాలం ఆ పార్కుకి ఆ పేరు నామకరణం జరుగుతుంది. చనిపోయిన తర్వాత కూడా జీవించాలంటే విగ్రహాన్ని అన్నా పెట్టాలి, లేదా పార్కులకు పేరన్నా పెట్టాలి, రోడ్లకు పేరు అన్నా పెట్టినప్పుడే మనిషి చిరంజీవిగా మిగిలిపోతారు. మీ తల్లిదండ్రులు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు కావచ్చు, మనకు నేర్పిన గురువుల పేర్ల మీద కావచ్చు, ఈ పార్కులకు పేరు పెట్టేదానికి అయ్యే ఆర్థిక సహాయానికి ముందుకు వచ్చినట్లయితే ఆ పార్కుకి మీరు సూచించిన వ్యక్తుల పేర్లు చెప్పి ఆ పార్కును అభివృద్ధి చేయడం జరుగుతుంది మీ నిధులతో. అక్కడ జిమ్ ఐటమ్స్ కావచ్చు, వాకింగ్ ట్రాక్గా సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, లేదంటే ప్ర ప్రజలు సేద తీరడానికి కావాల్సిన బల్లలు కావచ్చు, గ్రీనరీ కావచ్చు, ఇవన్నీ కూడా మీ నిధులు వెచ్చిస్తే మీరు చెప్పిన వ్యక్తుల పేర్ల మీద పార్కుకి పేరు పెడతాం. మున్సిపాలిటీ వారు డ్రింకింగ్ వాటర్ ఇస్తారు, అదేవిధంగా చిమ్ముతారు, డైలీ చిమ్ముతారు, కరెంటు బిల్లు కూడా వాళ్ళే పే చేస్తారు. ఓన్లీ మీరు చేయాల్సింది స్టార్టింగ్లో అయ్యేటువంటి ఖర్చుని మీరు పెట్టుకోవటం. మీ తరపున ఒక మనిషిని కాపలాగా పెడితే దాన్ని సుందరంగా తీర్చిదిద్దుకోగలిగితే ఎక్కువ మంది ఇక్కడ సేద తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు కావాలని మనం అభివృద్ధి చేసుకుందాం. తప్పకుండా దాతలు ముందుకు రమ్మని చెప్పి సందర్భంగా కూడా కోరుకుంటున్నా. Thank you.